Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వేద వైద్యం కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్ వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధీనాం. వేద వైద్యం, వేదం అంటే విజ్ఞానము అనేటువంటి అర్థం, వైద్యం అంటే చికిత్సా విధానం. చికిత్సా విధానాన్ని గురించి తెలియజేసేటువంటి విజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని వేద వైద్యం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది మహత్తరమైనటువంటి శాస్త్రం. ఇక్కడ శాస్త్రం అంటే మనమందరము మరొకటి విషయాన్ని కూడా మననం చేసుకోవాలి. శాసనాత్ త్రాయంతే ఇది శాస్త్రం. శాసించి రక్షించేటువంటి మహత్తరమైనటువంటి శక్తివంతమైనది కాబట్టి దీన్ని శాస్త్రం అని చెప్పేసి మన పెద్దలు నూడవడం జరిగింది. ఆహారం సంభవం వస్తు రోగశ్చ ఆహార సంభవా హితాహిత విశేషశ్చ విశేష సుఖదుఖయో. ఆహారం వల్లనే ఈ శరీరం ఉద్భవిస్తుందని, ఈ విధంగా ఉద్భవించినటువంటి శరీరానికి ఆహారం వల్లనే వ్యాధులు వస్తాయని, హితాహిత విశేషశ్చ అంటే హితకరమైనటువంటి ఆహారం వల్ల సుఖం కలుగుతుందని, అహితకరమైనటువంటి ఆహారం వల్ల దుఃఖం కలుగుతుందని చరక మహర్షి తన చరక సంహితలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే తెలియజేయడం జరిగింది. ఇక్కడ సుఖము అంటే ఆరోగ్యమని, దుఃఖము అంటే రోగం అని చెప్పేసి అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి హితాహితం విశేష సుఖదుఖయో అని చెప్పేసి చరకుడు చెప్పడం జరిగిందనమాట. దైవ ప్రసాదితమైనటువంటి అటువంటి ఆహార పదార్థాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోగలడం మన జీవనము మనుగడ ఆధారపడి ఉంటాయంటే అతిశయోక్తి కాదు. అటువంటి ఆహార పదార్థాల వంటకాల తయారీలో రంగు, రుచి, సువాసన కొరకు మనం ఎన్నో వంటింటి దినుసులను వాడుతూ ఉంటాం. ఆయుర్వేద వైద్య విధానంలో అంతర్భాగమైన ఆ వంటింటి దినుసుల్లో ఒకటైన ఆవాల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. ఈ ఆవాలు ప్రతినిత్యము మనం వెన్నంటి ఉండేటువంటి వంటింట్లో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి శక్తివంతమైనటువంటి దినుసు. ఈ ఆవాలనే మన మహర్షులు సర్షప అనేటువంటి పేరుతో ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, దీనికి కటు స్నేహ అనేటువంటి మరొక పేరును కూడా మన మహర్షులు ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్పాలంటే సంస్కృతంలో కటువు అంటే కారపు రుచి అనే అర్థం చెప్పుకోవచ్చు అనమాట. స్నేహ అంటే జిడ్డుతనం ఇక్కడ, అంతేగాని స్నేహ అంటే ఫ్రెండ్షిప్ అనేటువంటి అర్థం కాదండి. సందర్భాన్ని బట్టి ఆ యొక్క భావం మారిపోతూ ఉంటుందన్నమాట, అర్థం మారిపోతూ ఉంటుంది. ఇక్కడ కటు స్నేహ అంటే కారపుయుక్తమైనటువంటి జిడ్డు వంటి పదార్థము ఈ ఆవాలలో ఉండడం వల్ల మన మహర్షులు ఈ ఆవాలకి కటు స్నేహ అనేటువంటి నామకరణం చేయడం జరిగిందనమాట. ఈ ఆవాల్లో ప్రధానంగా నలుపు, తెలుపు, పసుపు, ఎరుపు అనేటువంటి 4 రకాలు మనకు మార్కెట్లో లభ్యమవుతున్నప్పటికీ అన్ని రకాలైనటువంటి ఆవాల గుణాలు సమానంగానే ఉంటాయి. మనకు ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోవచ్చు. ముఖ్యంగా నల్ల ఆవాలు శ్రేష్టమైనటువంటి ఉద్దేశంతో ఎక్కువ మంది వైద్యులు, మేధావులు ఈ నల్ల ఆవాలనే ఉపయోగించడం కద్దు. మరి ఈ యొక్క ఆవాలని Mustard Seeds అని చెప్పేసి ఆంగ్లంలో, ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. Mustard seeds శాస్త్రీయ పరిభాషలో వృక్షశాస్త్రరీత్యా బ్రాసికా నైగ్రా అనేటువంటి పేరును ఈ ఆవాలకు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆవాలలో అనేక రకాలైనటువంటి మహత్తరమైనటువంటి సుగుణాలు ఉండడం వల్ల ఈ రోజుకి మనల్ని వెన్నంటి ఉండి మనల్ని సదా కాపాడుతూ ఉంటుందంటే అతిశయోక్తి కాదు. మరి ఇలాంటి ఆవాలలో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి, ఆ ఔషధ గుణాలను ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎలా లబ్ధి పొందాలి, ఎలా ఆరోగ్యం పొందాలి అనే విషయాలని ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మూత్రాన్ని నిరోధించుకోలేని సమస్యకి ఆవాలు ఎలా పరిష్కారం చూపిస్తాయో తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే ఈ మూత్రాన్ని నిరోధించుకోలేని సమస్యని ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అని చెప్పేసి ఆంగ్లేయంలో చెప్తూ ఉంటారనమాట. ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా అందరినీ చాలా వరకు ఇబ్బంది పెట్టేటువంటి సమస్య. ముఖ్యంగా మధ్య వయస్సు వాళ్ళలో, వృద్ధులలో ఈ సమస్య మరీ ఎక్కువ అంటే అతిశయోక్తి కాదు. ఈ సమస్య వల్ల కొందరిలో దగ్గిన, తుమ్మిన, ముక్కిన ఇలాంటి సందర్భాల్లో ప్రతి చిన్నదానికి కూడా మరి మూత్రం వారి యొక్క కంట్రోల్లో లేకపోవడం చేత మూత్రము చిన్నదానికి కూడా అసంకల్పితంగా ప్రసారం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి సందర్భాలలో మరి కేవలము ఆవాలని వేయించి చేసినటువంటి పొడితో ఆ యొక్క మూత్రాన్ని నిరోధించుకోలేనటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు అన్నమాట. మీరు మరొక విషయం కూడా ఈ సందర్భంలో గుర్తుంచుకోవాలి. ఆవాలని ఔషధంగా వాడుకునేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా వేయించేసేసి చూర్ణం చేసుకొని వాడుకోవడం వల్ల ఆవాలలో ఉన్నటువంటి ఆ తీక్ష్ణ గుణం తగ్గిపోయి ఇతర దుష్ప్రభావాలు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఆవాలని పొడి చేసుకొని వాడుకోవాలన్నమాట. మరి మూత్రాన్ని నిరోధించుకోలేనటువంటి ఈ సమస్యకి ఆవాలని వేయించి చేసుకున్నటువంటి ఈ పొడిని 1 లేదా 2 గ్రాములు రోజు 1 లేదా 2 గ్రాముల ఈ పొడిని రాత్రిపూట భోజనంలో మొదటి ముద్దలో కలుపుకొని తీసుకోవడం వల్ల మరి క్రమక్రమంగా ఆ మూత్రాశయ వ్యవస్థ బలపడి మరి మూత్రాన్ని నియంత్రించుకునేటువంటి సమస్య నుంచి ఆ యొక్క వ్యాధి పీడితులు బయటపడతారనమాట.
అలాగే శయ్యామూత్రం అంటే పడకలో మూత్ర విసర్జన అని చెప్పేసి మనం అర్థమయ్యే భాషలో చెప్పుకోవచ్చు. శయ్యామూత్రం అంటే పడకలో మూత్ర విసర్జన, అంటే మనకు తెలియకుండానే పడకలో మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుందన్నమాట. దీన్నే ఆధునికంగా ఎన్యూరెసిస్ అని చెప్పేసి అంటారు. ఈ పడకలో మూత్ర విసర్జన అనేటువంటి సమస్య మొదట్లో అది సమస్య అని చెప్పడానికి వీల్లేదు, కానీ అంటే ముఖ్యంగా పిల్లల్లో 2 లేదా 3 సంవత్సరాలు లేదా ఇంచుమించు 4 సంవత్సరాల వరకు కూడా మరి ఈ పడకలో మూత్ర విసర్జన అనేటువంటి సమస్య పిల్లల్లో కలుగుతూ ఉంటుంది. ఇది చాలా సర్వసాధారణం. కానీ ఒక వయస్సు వచ్చిన తర్వాత మరి పిల్లలు పెద్దవారు అవుతున్నప్పటికీ పెద్దవారు అయిన తర్వాత కూడా కొంతమందిని దీర్ఘకాలం పాటు వేధిస్తూ ఆ కుటుంబ సభ్యులని, ఆ పిల్లలని కూడా మానసికంగా ఈ సమస్య కృంగదీస్తుందంటే అతిశయోక్తి కాదు. ఈ సమస్యకి అంటే ఈ శయ్యామూత్రము లేదా పడకలో మూత్ర విసర్జన లేదా ఎన్యూరెసిస్ అనేటువంటి సమస్యకి ఆవాలు చాలా చక్కటి పరిష్కారం చూపిస్తాయి. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక 50 ml కాచిన పాలు తీసుకోవాలి చూడండి ఈ విధంగా. చిన్నపిల్లలైతే కొద్దిగా తక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా 50 ml కాచినటువంటి పాలు తీసుకోవాలి. ఇందులో ఒక్కటే ఒక గ్రాము, ఇందులో ఒక్కటే ఒక గ్రాము ఈ ఆవాల పొడి కలిపేసేయాలి. ఇంతే. చూశారు కదా ఎంత సులువైనటువంటి వైద్యము. సూక్ష్మంలో మోక్షం అని మన పెద్దలు చెప్పేది ఇలాంటి వాటిని బట్టేనని అనిపిస్తూ ఉంటుందన్నమాట. 1 గ్రాము ఆవాల పొడిని 50 ml కాచిన పాలల్లో కలిపేసి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మూత్రాశయ కండరాలు బలపడి క్రమక్రమంగా శయ్యామూత్రం అనేటువంటి సమస్య తగ్గిపోతుంది. ఇక్కడ మరొక వ్యాధికి కూడా ఈ ఆవాల ద్వారా పరిష్కారాన్ని ఎలా పొందవచ్చో తెలుసుకుందాం. మరి తామర, ఈ తామర సమస్య కూడా చాలామందిని వేధించేటువంటి సమస్య. ఈ సమస్య వచ్చినప్పుడు ముఖ్యంగా రాత్రిపూట ఆయా భాగాల్లో అంటే ఈ చంకలు, గజ్జలు, పొత్తికడుపు భాగము ఇలాంటి ప్రదేశాల్లో విపరీతమైనటువంటి దురద పెడుతూ ఉంటుంది. ఆ దురదను గోకే కొద్దీ మంట ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా వ్యాధి క్రమక్రమంగా పెరగడం కూడా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి సందర్భాల్లో కేవలము ఆవాలపై అవగాహన పెంపొందించుకుని ఉపయోగించుకోవడం వల్ల ఆ తామర అనేటువంటి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అన్నమాట. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే తగినంత ఆవాల పొడి తీసుకోవాలన్నమాట. ఒక పాత్రలో మనకి ఎంత అవసరమైతే అంత తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో తగినంత స్వచ్ఛమైన నీరు కలిపేసేయాలి. ఇంతే, ఆవాల పొడి, నీరు, ఈ విధంగా రెంటిని కలిపేసేసి ఈ మిశ్రమాన్ని ఎక్కడైతే తామర సమస్య ఉందో ఆ భాగంలో పూసేసి ఒక గంట తర్వాత కడుక్కుంటుండడం వల్ల ఈ తామర అనేటువంటి సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మరొక సమస్య నిద్రలో పళ్ళు కొరకడం. కొంతమంది వయస్సుతో నిమిత్తం లేకుండా మరి నిద్రలో పళ్ళు కొరకడం వల్ల ఆ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, రక్త సంబంధికులు కూడా చాలా ఉద్విగ్నానికి కూడా గురవుతుంటారు. వారు కూడా మానసికంగా ఈ సమస్యను బట్టి బాధపడుతూ ఉంటారన్నమాట. ఇలాంటి సందర్భాలలో మరి ఆవాలపై చక్కటి అవగాహన పెంపొందించుకుని ఆవాలను ఔషధంగా ఉపయోగించుకోవడం వల్ల ఆ సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంటే నిద్రలో పళ్ళు కొరకడం అనేటువంటి సమస్యకి ఆవాలతో చక్కటి పరిష్కారం పొందవచ్చు. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక 50 ml పెరుగు తీసుకోండి. ఇందులో 1 గ్రాము ఆవాల పొడి కలిపేసేయండి. ఇంతే, 50 ml పెరుగులో 1 గ్రాము ఆవాల పొడి బాగా కలిపేసేసి రోజు రాత్రిపూట క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల నిద్రలో పళ్ళు కొరకడం అనేటువంటి సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. తర్వాత నీళ్ల విరేచనాల సమస్య. ఈ నీళ్ల విరేచనాల సమస్యకి ఆవాల ద్వారా ఎలాంటి చక్కటి పరిష్కారం పొందవచ్చో కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ నీళ్ల విరేచనాలని అతిసారం అనేటువంటి పేరుతో మన భారతీయ ఆయుర్వేద మహర్షులు పేర్కొనడం జరిగింది. అతిసారం దీన్నే డయోరియా అని చెప్పేసి ఆధునిక వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అతిసారం అనేటువంటి పదానికి గుదేన బహుద్రవసరణం అతిసారం అనేటువంటి అర్థం ద్వారా మలద్వారం గుండా ద్రవరూపమైనటువంటి పదార్థము ఎక్కువగా విసర్జించబడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని అతిసారం అని చెప్పేసి మన మహర్షులు చెప్పడం జరిగిందనమాట. ఇలాంటి అతిసారం వచ్చినటువంటి సందర్భాల్లో మరి ఆవాలపై చక్కటి అవగాహన పెంపొందించుకోవడం వల్ల చాలా త్వరగా ఆ సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి ఇలాంటి అతిసారము లేదా డయోరియా అనేటువంటి సమస్యకి ఆవాలని మరి ఎలా ఔషధంగా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం. ఇలాంటి అతిసార సమస్యకి ఆవాల నుంచి ఆవాలను వాడి ఆవాల ద్వారా ఎలా లబ్ధి పొందవచ్చో తెలుసుకుందాం రండి. దీనికి కావలసినటువంటి వస్తువులు రెండే రెండు, ఆవాలు, 100 మిల్లీలీటర్ల నీళ్లు. ఇంతేనండి, ఆవాలు, 100 మిల్లీలీటర్ల నీళ్లు. ఈ నీళ్లు కూడా కాచి చల్లార్చిన నీళ్ళైతే మరీ మంచిది. రెండే రెండు గ్రాములు ఈ ఆవాలని 100 మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా ఎంత సులువ చూడండి వైద్యము. 100 మిల్లీలీటర్ల నీటిలో 2 గ్రాముల ఆవాలను కలిపేసేసి ఒక్క ప్రమాణంగా తాగేసేయాలన్నమాట. ఈ విధంగా రోజు ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల అతిసారం అనేటువంటి సమస్య నుంచి అతి తొందరగా బయటపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చర్మ వ్యాధుల్లో కూడా ఆవాలు చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. గజ్జి, తామర, దురదలు ఇలాంటి సందర్భాల్లో మరి ఆవాలని సద్వినియోగం చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి చాలా సులువుగా బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి ఇక్కడ చర్మ వ్యాధులంటే ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. ఆయుర్వేద వైద్య విధానంలో చర్మ వ్యాధులని కుష్టు వ్యాధులు అనేటువంటి పేరుతో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ కుష్టు అనేటువంటి శబ్దాన్ని ప్రయోగించడంతోనే మీకందరికీ కూడా మరి లెప్రసీ అనేటువంటి భావన కలగడం కూడా చాలా సర్వసాధారణం. కానీ కుష్టు వేరు, లెప్రసీ వేరు ఆయుర్వేద సిద్ధాంతరీత్యా. మరి లెప్రసీ అనేది కూడా కుష్టు వ్యాధుల్లో ఒక అంతర్భాగంగా మాత్రమే మన ఆయుర్వేద మహర్షులు తెలియజేయడం జరిగింది. నిజంగా కుష్టువు అంటే అర్థం ఏమంటే కుచితం కరోతి వపుహు ఇతి కుష్ఠః. కుచితం అంటే వికృత రూపాన్ని కలగజేసేది. కుచితం కరోతి వికృత రూపాన్ని కలగజేస్తుంది. దేన్ని? వపుహు. వపుహు అంటే మరి దేహము, దేహం మీద ఉన్నటువంటి చర్మము. వికృత రూపాన్ని దేహానికి కలగజేసేటువంటి వ్యాధి ఏదైతే ఉందో దాన్ని కుష్టు అనేటువంటి పేరుతో మన మహర్షులు చెప్పడం జరిగింది. కానీ మరి లెప్రసీ అనే వ్యాధికి ఈ కుష్టికి ఎలాంటి సంబంధం కూడా లేదు. లెప్రసీ అనేది కుష్టు వ్యాధుల్లో ఒక అంతర్భాగం మాత్రమే. ఇటువంటి కుష్టుల్లో 18 రకాలైనటువంటి కుష్టులని మన మహర్షులు తమ గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. మహాకుష్టువులని, క్షుద్ర కుష్టువులని. ఈ మహాకుష్టువులు 7, క్షుద్ర కుష్టువులు 11. ఈ మొత్తము 18 కుష్టులుగా మన మహర్షులు తెలియజేయడం జరిగింది. ఇలాంటి చర్మ వికృతుల్లో మరి చర్మ వ్యాధుల్లో ఆవాలని ఎలా వాడుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. దీనికి కావలసినటువంటి వస్తువులు మూడే మూడు. మొదటిది ఆవాల పొడి. ఆవాల పొడి మనకి ఎంత అవసరమో అంత తీసుకోవచ్చు అనమాట. సమానంగా బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లాన్ని దంచేసేసి ఈ విధంగా తయారు చేసుకొని ఆ బెల్లాన్ని కూడా ఈ విధంగా ఆవాల పొడిలో వేసేయాలన్నమాట. అదేవిధంగా మనం ఆవాల పొడి ఎంత తీసుకున్నామో, బెల్లం ఎంత తీసుకున్నామో అంతే ప్రమాణంలో ఈ సైంధవ లవణం పొడిని కూడా కలిపేసేయాలి. చూశారు కదా, ఆవాల పొడి, బెల్లం పొడి, సైంధవ లవణం పొడి ఈ మూడు కలిసాయన్నమాట. ఇందులో తగినంత నీరు పోసుకోవాలి. ఈ విధంగా తగినంత నీరు పోసేసి ఈ విధంగా బాగా అన్నీ కలిసిపోయేటట్లు కొద్దిసేపు నూరేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆవాల పొడి, బెల్లము, సైంధవలవణం ఈ మూడు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము ఈ విధంగా తయారవుతుందన్నమాట. దీన్ని చర్మవ్యాధి ఉన్నటువంటి ప్రాంతంలో పూసేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత కడిగేస్తుండడం వల్ల ఆ చర్మ వ్యాధులు క్రమక్రమంగా తగ్గి చక్కటి ఆరోగ్యము, స్వస్థత చేకూరుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆవాలను ఉపయోగించి మూత్రాన్ని నిరోధించుకునేటువంటి సమస్యకి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా వాడుకోవాలో తెలుసుకున్నాం. అదేవిధంగా శయ్యామూత్రం అనేటువంటి సమస్యకు కూడా ఆవాలను ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకున్నాము. తామర వ్యాధికి ఆవాలను ఎలా వాడుకోవచ్చో తెలుసుకున్నాము. పళ్ళు కొరికేటువంటి సమస్యకి ఆవాలను ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకున్నాము. నీళ్ల విరోచనాల సమస్యకి ఆవాలను ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకున్నాము. చివరగా చర్మ వ్యాధులకు కూడా ఆవాలని పైపూత మందుగా ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకున్నాము. మరి రేపటి కార్యక్రమంలో మరొక వంటింటి ఔషధంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.